కాదున్నా, వాళ్ళు ఏందో పాపం రెంటుకుండే వాళ్ళు, మీరు ఓనర్లు ఇట్లా పెంచుతా పోతే ఈ లేడన్నా కట్టేది ఏంటికి పెంచిన మంచి?
ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కువ వేస్తారంట, వీళ్ళు ఎక్కువ కట్ట మనం కట్టాలంట.
వారిని పాసుకులు ఏడన్నా ఎనిమిది వేలకు మనం ఉంటా ఉన్న దీంట్లో.
ఉన్నా ఇట్లా వాళ్ళు పెంచినప్పుడల్లా మేము కట్టాలంటే కట్టలేము. మనకేంటికి ఇంట్లో అవసరమా?
ఆ, ఏంది నా?
వద్దు స్వామి.
ఇందాక రెంట్కి వచ్చింది మీరేనా బాబు? వీళ్ళేనా?
మేమేనా ఇంతింత రెంట్లు పెంచితే మేము ఉండలేములేన్నా, మాకు వద్దులేనా.
నా ఒక్క నిమిషం గమ్మ ఉన్నా. అవునా, ఇల్లు చూస్తే బ్రహ్మాండంగా ఉంది. నువ్వు ఇంతకు మున్సిపాలిటీ ప్లాన్ అప్రూవల్ తీసుకున్నావన్నా?
కిందింటికి తీసుకున్నా బాబు అప్రూవల్.
వారిని పాసుకులా, నువ్వు ప్లాన్ అప్రూవల్ తీసుకోకుంటే కన్నా మన పులివెందుల మున్సిపల్ ఆఫీస్ ఉంది కదా, అడివి ఒకసారి కమిషనర్ను టౌన్ దాని ఏమంటారు town Town planning ఆఫీసర్ను కలుసున్నా.
town planning officer.
దీనికి ప్లాన్ అప్రూవల్ లేకపోతేనే అంతంత వచ్చా ఉంటుంది నా నీకు ఇంటి పెనాల్టీ.
ఆ పిల్లోడు ఎవడో కరెక్ట్ చెప్పినాడు. మీరు కిందింటికి ప్లాన్ అప్రూవల్ తీసుకున్నారు వాస్తవమే, పైనింటికి ప్లాన్ అప్రూవల్ తీసుకోలే. పదివేలు కట్టాల్సిన వాళ్ళు ఇరవై వేలు కడతారు. దానికి లేట్ అయినందుకు పెనాల్టీ రెండు వేలు.
సార్, కిందింటికి ప్లాన్ అప్రూవల్ తీసుకున్నా, పైన ఇల్లు వేసుకునేది నాదే కదా, దానికి ఎందుకు సార్ అప్రూవల్?
కిందింటికి తీసుకుంటే పై ఇంటి కింద పైన ఇల్లు కట్టినావు కదా.
ఆ పైన నాదే కదా.
కజున్నా నీదైనంత మాత్రం నువ్వు అప్రూవల్ తీసుకోవాలన్నా. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఇట్టగట్టు ఇటు ఇట్ట ఇన్ని బిల్డింగ్లు వేసుకుంటే నువ్వు కట్ట, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నా స్థలం కదా కడతా అంటే ఒప్పుకోరు వాళ్ళు.
మా ఇంటి మీద మేము ఇల్లు వేసుకునే దానికి మున్సిపాలిటీకి లెక్క కట్టాలనా?
నా నా ఒకసారి ఈ మంచికి తెలియదు కానీ నీకు తెలుసు కదన్నా, ఈ మంచిని ఒకసారి మున్సిపల్ ఆఫీస్ కాడికి పోనా పోనా, మీరు రెంట్కున్నారు కదా.
మున్సిపాలిటీ ఆఫీసర్.
Subscribe.